పార్వతీపురం పట్టణ మున్సిపల్ కమిషనర్పై కార్యాలయ ఉద్యోగులు ఫిర్యాదు చేశారు. తమను కమిషనర్ వెంకటేశ్వర్లు వేధిస్తున్నారంటూ ఫిర్యాదులో పేర్కొన్నారు. ఈ మేరకు గురువారం పార్వతీపురం మున్సిపల్ కార్యాలయంలో జరిగిన సర్వసాధారణ సమావేశానికి హాజరైన MLA విజయ్ చంద్రకు ఉద్యోగులు ఫిర్యాదు పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా మున్సిపల్ ఆర్ఐ ఈశ్వరరావు మాట్లాడుతూ ఉద్యోగులని చూడకుండా మహిళల సమక్షంలో కమిషనర్ ఉద్యోగులపై దుర్భాషలాడుతూ ఇబ్బందులకు గురి చేస్తున్నారన్నారు. బిల్లుల చెల్లింపులకు సిబ్బందిని రిలీవ్ చేసేందుకు డబ్బులు డిమాండ్ చేస్తున్నారని ఆరోపించారు. దరఖాస్తుదారులను తమ ఇంటి వద్దకే పిలిపించుకొని లావాదేవీలను కొనసాగిస్తూ ఆ దరఖాస్తు పనులు పూర్తి చేయాలని సిబ్బందిని తీవ్ర స్థాయిలో ఒత్తిడికి గురి చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ ఉద్యోగులు పాల్గొన్నారు.
ఆరోపణలు చేయడం అంటే ఎటువంటి ఆరోపణలు అంటే ఆయన దగ్గరికి వెళ్ళాక ఆయన ఏదో ఒక ఫైల్ కానీ దేనికైనా సరే కొంత అమౌంట్ ఇచ్చేయడం, మరి దానికి ఏంటంటే గౌరవ పెద్దలు మన మున్సిపల్ కమిషనర్ అయిన శ్రీ వెంకటేశ్వర్లు గారి మీద వారు ఈ పార్వతీపురం పురపాలక సంఘంలో జాయిన్ అయిన దగ్గర నుండి మన పట్టణ ప్రజలే కాదు, మరి మా మున్సిపల్ ఎంప్లాయీస్ కూడా వివిధ స్థాయిల్లో ఆయన పెడుతున్న కొన్ని ఇబ్బందులు, మరి మానసికంగా ఎన్నో ఒత్తిళ్ళు ఆయన తీసుకురావడం, అటువంటి దానికి మరి మహిళా ఉద్యోగులతో సహా యావత్ సిబ్బంది అందరూ కూడా బాధపడడం జరిగింది. మరి ఈ చర్యని మేము గతంలోనే తీసుకోవాలి, అయినా సరే సిబ్బంది అందరూ కూడా ఎంతో ఓపిక సహనంతో ఆయన ఎప్పటికైనా మారుతారు, ఎమ్మెల్యే గౌరవ MLA గారి దృష్టిలో ఉంది, మరి సార్ కూడా చెప్తారనే ఉద్దేశంతో ఏంటంటే ఇన్నాళ్ళు మనం వెయిట్ చేసాము. మరి అతని తాలూకా ఆగడాలు సుతుమించడం వల్ల మరి అంతా నేనే మోనార్కిని, నేను చెప్పిందే వేదం, లేదంటే నేను మీకు జీతాలు ఇస్తున్నాను, మీరు చెప్పిందే నేను చెప్పిందే చెయ్యాలి అనే ద్వారంలోనే ఆయన ఉండడం, మరి అంతేకాకుండా సిబ్బందిని కించపరచడం ఎన్నో విధాలుగా, అంటే ఒకటి రెండు చెప్పుకుంటే ఈరోజు పూటంతా కూడా పట్టే అవకాశం ఉంది. కావున మీ అందరికీ కూడా అంటే గౌరవ MLA గారి తాలూకా ఇచ్చిన ప్రశ్న నోటిని రిలీజ్ చేస్తున్నాం. కావున మీ అందరూ కూడా సహాయ సహకారాలు అందించి మా పార్వతీపురం పురపాలక సంఘ ఉద్యోగుల తరఫున మరియు మన పార్వతీపురం ప్రజలను కూడా ఆదుకొని రక్షించవలసిందిగా కోరుతూ మరి గౌరవ గారికి ఈరోజు మేము ఇచ్చాము, మరి రిప్రజెంటేషన్ ఇచ్చాము. గౌరవ MLA గారు చాలా సానుకూలంగా స్పందించారు.
విజయనగరం.